Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. కాళ్ళు అరికాళ్ళు తిమ్మిర్లు, నొప్పులు, మంటలుతో బాధపడుతున్నారా? అండ్ ఆల్సో ఇలా పగుళ్ళు అయితే ఉంటాయి కదా, వాటితో బాధపడుతున్నారా? మీరైతే మీ ఇంట్లో ఉన్న ఏ కోకోనట్ ఆయిల్ అయినా పర్వాలేదు, ఇలా అరికాళ్ళు మొత్తం ఇలా మసాజ్ చేసేయండి. చాలామందికి ఇదైతే తెలుసు, రోజు డైలీ నైట్ టైం చాలామంది ఇలాగా అరికాళ్ళకి కొబ్బరి నూనె రాసుకుని పడుకుంటారు. కానీ నెక్స్ట్ డేకి మళ్ళీ వచ్చేస్తూ ఉంటాయి. ఇలా మొత్తం మసాజ్ చేసేస్తారు కదా మీ కాలుకి, అరికాలకి. అండ్ ఇక్కడ పగుళ్ళు కూడా చాలామంది చాలా ఎక్కువ ఉంటాయి. ఈ పగుళ్ళలో కూడా మంటలు పుడుతూ ఉంటాయి, మట్టి అది వెళ్తూ ఉంటుంది కదా మనము ఇంట్లో నడిచినప్పుడు. సో వీటన్నిటికీ పరిష్కారం ఈ ఒక్క కొబ్బరి నూనెతోనే దొరకదండి మనకి. ఇలా కొబ్బరి నూనె అప్లై చేసేసి చక్కగా ఐస్ గడ్డలు ఉంటాయి కదా, ఐస్ గడ్డలతో అయితే మసాజ్ చేయాలన్నమాట. నేను ఐస్ రోలర్ అనేది తీసుకున్నాను కదా, ఇలా చాలా వాటికి ఉపయోగపడుతుందని నేను ఐస్ రోలర్ అయితే తీసుకున్నాను. సో ఈ ఐస్ రోలర్తో ఇలా మసాజ్ చేసినట్లయితే మనకి మంచి రిలీఫ్ అయితే వస్తుంది. ఆయిల్ రాయకుండా ఉట్టి ఐస్ రో రోలర్ ఒక్కటే అప్లై చేయొచ్చు కదా అంటారు, బట్ ఉట్టి ఐస్ రోలర్ అప్లై చేస్తే ఈ వాటర్ అంతా కిందకి జారిపోతూ ఉంటుంది. ప్లస్ ఎక్కువసేపు మనం అయితే మసాజ్ చేయలేమన్నమాట. ఐస్ అనేది చాలా చల్లగా ఉంటుంది కదా. ఇదే కోకోనట్ ఆయిల్ అప్లై చేసి మనము ఇలా ఐస్ రోలర్ అప్లై చేసినట్లయితే కూలింగ్ అనేది కొంచెం ఎక్కువసేపు ఉంటుంది. అలాగే మన స్కిన్ కూడా ఆ కూలింగ్ని తట్టుకోగలదన్నమాట. ఎందుకంటే ఆయిల్ అయితే ఉంటుంది కదా, ఆల్రెడీ అప్లై చేసిన ఆయిల్. అండ్ ఆల్సో ఇక్కడ పగుళ్ళు కూడా మెత్తపడతాయి అన్నమాట మనకి ఈ కోకోనట్ ఆయిల్ రాసి ఆయిల్ ఈ ఐస్ రోలర్తో ఐస్ గడ్డతో మసాజ్ చేసినట్లయితే. సో ఇలాగా కంటిన్యూగా ఒక వన్ వీక్ చేసి చూడండి, మీకే తప్పకుండా చేంజ్ అనేది కనిపిస్తుంది. నేనైతే టెన్ డేస్ నుంచి యూజ్ చేస్తున్నాను, బాగా రిలీఫ్ అయింది. ఎందుకంటే కాళ్ళు, అరిచేతులు, అరికాళ్ళు బాగా మంటలు అండ్ సూదులతో గుచ్చుకుంటున్నట్టు అనిపిస్తుంది అనమాట. మేబీ సెల్ ఎక్కువ పట్టుకోవడం మూలాన చేతుల్లో, అండ్ కాళ్ళు కూడా బాగా మంటలు నొప్పులుగా ఉంటున్నాయి అన్నమాట, అరికాళ్ళు మడాల దగ్గర. సో నేనైతే ఒక టెన్ డేస్ నుంచి ఇలాగా ఆయిల్ అప్లై చేసి, అంతకుముందు కూడా ఆయిల్ అప్లై చేసి పడుకునేదాన్ని, బట్ నెక్స్ట్ డేకి మళ్ళీ మామూలుగా ఉండేది. సో ఇలాగా ఆయిల్ అప్లై చేసి తర్వాత ఈ ఐస్ గడ్డ, ఈ ఐస్ రోలర్ లేకపోయినా ఒక కర్చీఫ్లో ఐస్ గడ్డలు అయితే తీసుకుని దానిలో పెట్టుకుని, అంటే ఎక్కువసేపు మనం హ్యాండ్స్తో పట్టుకోలేం కదా, ఫింగర్స్ ఇదవుతాయి కదా, సో దానికోసమే ఈ ఐస్ రోలర్ అనమాట. ఇలాగా మర్దన చేసుకున్నట్లయితే, మసాజ్ చేసుకున్నట్లయితే మనకి చాలా ఉపశమనం కలుగుతుంది. కంపల్సరిగా ఆయిల్ అప్లై చేసే ఐస్ రోలర్ అనేది యూజ్ చేయండి ఈ మన అరికాళ్ళకి, మీకు తేడా అనేది బాగా తెలుస్తుంది.
సో మీరు కూడా ఈ టిప్ ఫాలో అయ్యి మీ అరికాళ్ళ మంటలు అలాగే పగుళ్ళు తగ్గించుకుంటారని అనుకుంటున్నాను. ఈ టిప్ అయితే నాకు బాగా యూజ్ అయింది, అందుకనే మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలా ఎవరైనా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. చక్కగా వీడియో చూసేయచ్చు, ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. అలాగే మన ఇంట్లో ఒక్కొక్కసారి ఆయిల్ ఎక్స్పైర్ అయిపోతూ ఉంటాయి. అటువంటి ఆయిల్స్ కూడా పడేయకుండా, అంటే కోకోనట్ ఆయిల్ పడేయకుండా నువ్వుల నూనె అయినా సరే ఎక్స్పైర్ అయిపోయినా పర్వాలేదండి. కొ కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ మంచి నూనె కానీ ఏవైనా ఆయిల్స్ మనకి ఎక్స్పైర్ అయిపోయినా అవి స్కిన్ మనము ఇలాగ అరికాళ్ళకి రాసుకుంటే ఏమీ కాదు. అరికాళ్ళకి రాసుకుని మర్దనా చేసుకుంటే మనకి మంచి యూజ్ అయితే ఉంటుంది. చూసారు కదా, మామూలుగా అయితే ఐస్ గడ్డ మనం ఎక్కువసేపు యూజ్ చేయలేము. అటువంటిది నేను ఫోర్ మినిట్స్ నుంచి వీడియో చేసినంతసేపు కూడా యూజ్ చేయగలుగుతున్నాను అంటే దానికి main reason oil, coconut oil apply చేయడం మూలాన మనకి ఎక్కువ కూలింగ్ ఎఫెక్ట్ అనేది తెలియదు. బట్ లోపలైతే బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది ఈ కూలింగ్ ఎఫెక్ట్కి. మన స్కిన్కి అయితే అంత తెలీదు, కానీ మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇక్కడ పగుళ్ళు కూడా చాలా బాగా మెత్తబడి తగ్గుతాయి అన్నమాట. So that's all for today's video. Bye.